నీకు పని పాట ఏం లేదా ఏంది? పాత ఫోటోలన్నీ ముందలేసుకొని కూర్చుంటున్నావు అనుకుంటుర్రా? లేదు, ఈ ఆల్బమ్స్‌లో నాకు పనికొచ్చే ఫోటోస్‌తో అవసరం ఉంది కాబట్టి ఆల్బమ్స్ అన్నీ ముందలేసుకొని కూర్చున్నాను. వీడియోస్ కన్నా మనకి ఫోటోస్ ఉంటే మాత్రం మనకు కావాల్సినప్పుడల్లా ఇలా ఫోటో ఆల్బమ్స్‌ని తీసుకొని కూర్చొని చూసుకోవచ్చనమాట. ఇంకా స్వీట్ మెమోరీస్ అన్నీ ఇలా ఫోటోస్‌లో బంధించుకుంటాం గదా! చాలా రోజుల తర్వాత ఇంకా ఆల్బమ్స్ అన్నీ చూస్తున్నాను. శ్రీమంతంవి, అలాగే మా పిల్లల బర్త్‌డేవి, మా పిల్లల పుట్టెంటుకలవి, మా పెళ్లి ఫోటోస్ అన్నీ చూస్తూ అయితే ముందలేసుకొని కూర్చున్నాను. ఎందుకు ముందలేసుకున్నానని మీకు డౌట్ రావచ్చు. ఇంకా మా అత్తయ్యది, మా మావయ్యది, అలాగే మా ఆయన వాళ్ళ నానమ్మది, తాతయ్యలైతే వాళ్ళు చనిపోయినరు. ఫోటోలైతే ఫ్రేమ్స్ అయితే కట్టించి పెట్టుకున్నాము. ఆ ఫోటోస్ అన్నీ చాలా రోజులైంది కాబట్టి మొత్తము షేడ్ అయిపోయినాయన్నమాట. మళ్ళీ కొత్తగా ఫోటోస్ అయితే కట్టించుకుందామనైతే ఆ ఫోటోస్ దగ్గరికెళ్ళి చూస్తే మొత్తము మళ్ళీ అవి యూజ్ చేసుకునేలా లేవన్నమాట. అందుకనే ఆల్బమ్స్‌లో ఫోటోస్ ఉంటాయి కదా! ఆ ఫోటోస్ అన్ని ఫోటోలు తీసుకొని కొత్తగా అయితే ఫ్రేమ్స్ కట్టించుకోవాలి అనుకుంటున్నాము. ఇంకా మా అత్తయ్య చనిపోయి కూడా దగ్గర దగ్గర సంవత్సరం కావస్తుంది. సంవత్సరం లోపైతే ఆహ్, ఫోటో కట్టించుకోవద్దు, సంవత్సరం వరకైతే కట్టించుకోమన్నారు. ఇప్పుడు కట్టించుకుందామని అయితే ఫోటోస్ తీసుకుంటున్నాను. ఇంకా నేను మా అత్తయ్యది, మా మామయ్యది, అలాగే మా తాతది, మా నాన్నమ్మది కలిపి కట్టించుకోవాలనుకుంటున్నాను. కానీ కొందరికి అడిగితే కట్టించుకోవచ్చు అంటున్నారు. కొందరు కట్టించుకోవద్దు, సపరేట్‌గా కట్టించుకోమంటున్నారు. మీకు తెలిస్తే ఎలా కట్టించుకోవాలో కామెంట్ చేయండి.